నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. మనం ఎంతో శ్రమపడి పెంచుకునే మిద్దె తోటలో కానీ, పెరటి తోటలో కానీ, ఎక్కడైనా సరేనండి, పెద్ద పెద్ద తోటల్లో కానీ కొన్ని రకాల మిత్ర పురుగులు తిరుగుతూ ఉంటేనే మన గార్డెన్కి సరైన దిగుబడి వస్తుందండి. మనం వాటికి చిన్న చిన్న ఏర్పాటు ఏం లేదండి, కొంచెం వెదురు కర్రలు లాంటివి ఏర్పాటు చేస్తే చక్కగా గూడు కట్టుకుంటాయి. ఇక్కడ మీకు పాత వీడియో ఒకటి షూట్ చేశానండి మా గార్డెన్లోనే, అది కూడా ఇదే వీడియోలో మీకు చూపిస్తాను.
మన గార్డెన్లోనండి మొక్కలు పెంచుకుంటున్నప్పుడు చక్కగా Pollination బాగా జరిగి దిగుబడి రావాలి అంటే మిత్ర పురుగులు కూడా ఉండాలండి. ఇదిగో చూడండి చక్కగా ఎలా తిరుగుతున్నాయో ఈ గడి చుట్టూ. ఎందుకు అనుకుంటున్నారు? ఇవి రెండు జత కట్టి గూడు పెట్టుకుని గుడ్లు పెట్టుకుని వాటి సంతానం వృద్ధి చేసుకోవడానికి అనమాట. ఇక్కడ వెదురు బొంగు ఆ చిక్కుడు పాదు పైకి తీసుకురావడం కోసమని పెట్టామండి. ఆ వెదురు బొంగుకి కన్నాలు పెట్టుకుంటున్నాయి. అందుకని మనం గార్డెన్లో ఇలాగే ఏమన్నా కొంచెం వెదురు బొంగులు కానీ ఏమైనా కర్రలు లాంటివి పెట్టామనుకోండి, వాటిల్లో గుడ్లు పెట్టుకునండి, అవి పిల్లల్ని అవి చేసుకుంటాయి. అందుకని మనం టెర్రస్ గార్డెన్లో ఈ మొక్కలకి రకరకాల పోషకాలు ఇవన్నీ ఎంత ఇవ్వడం ఎంత ఇంపార్టెంటో, అలాగే ఇటువంటి పురుగులు వృద్ధి చెందడం కోసం ఇలా కర్రలు ఏదైనా రాట్లు అవి పెట్టడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి ఆ కర్ర చుట్టే తిరుగుతున్నాయి ఇందాకటి నుంచి. ఆల్రెడీ ఇక్కడ ఒక హోల్ కూడా పెట్టినాయి, చూపిస్తాను మీకు. ఇదిగోండి చక్క రంధ్రం చేసినాయి. మేలు ఫిమేలు జంట అన్నమాట.
మనం గార్డెన్లో ఏదైనా అవసరమయ్యి రాట్ల కింద పాతాలనుకోండి, ఈ ప్లాస్టిక్ గొట్టాల కంటే కూడా వెదురు కర్రలు ఉపయోగిస్తే చక్కగా అవి హాయిగా గూడు కట్టుకుంటాయండి. పెద్ద పెద్ద కీటకాలు మన గార్డెన్లో తిరగండి, Pollination బాగా జరగడం కోసం ప్రత్యేకంగా కృషి విజ్ఞాన కేంద్రంలో వెదురు పుల్లల్ని ఇలాగ డబ్బాల్లో పెట్టండి, అవి గూడు కట్టుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారటండి. మనం ఆ వెదురు పుల్లలు అవి ఏర్పాటు చేయడం కోసం ఈ డబ్బాలు అవి పెట్టడానికి మనకి అంతగా సాధ్యం కాదు కదండి. మనం గార్డెన్లో అక్కడక్కడ వెదురు పుల్లలు అమర్చామనుకోండి, వెదురు పుల్లల కింద కాకుండా డైరెక్ట్గా ఇలాగ ఫుల్గా ఉన్నదే మనం పెట్టాలండి. పెడితే ఇదిగోండి ఇలాగ రంధ్రం చేసేసుకునండి, దాని లోపలికి వెళ్ళిపోయి గూడు కట్టుకుంటుంది అనమాట. ఇలాగా అక్కడక్కడ అక్కడక్కడ రంధ్రాలు చేసేస్తాయండి. అవి పొర గూడు కట్టుకుని లోపల ఉన్నప్పుడు అండి మనం ఎలా వేలు పెట్టామనుకోండి, పొరపాటు మనం తెలియక చాలా గట్టిగా కుట్టేస్తాయి. మనకి పెద్దగా ఏమీ ప్రమాదం కాదు, కానీ చెయ్యి అంతా తిమ్మిరెక్కినట్టు అయిపోతుంది. ఆ జాగ్రత్త ఒకటి తీసుకుంటే చాలండి.
మనకి వెదురు పుల్ల అవి దొరకవు వెదురు బొంగులు అనుకుంటే ఇటువంటి లావుపాటి కర్రలు, అంటే ఇంకా కొంచెం లావు ఉండాలి అవి గూడు పెట్టుకోవడానికి, అటువంటి కర్రలు కూడా ఏర్పాటు చేయొచ్చండి. నేను ప్రత్యేకంగా ఇట్లాగ వాటి కోసమే ఏర్పాటు చేస్తూ ఉంటానండి ఇటువంటి కర్రలు గార్డెన్లో అక్కడక్కడ. లేదంటే నాకు అవసరం లేకపోతే ఒక మూల పెట్టేస్తానండి. మనం పెద్దగా మసలన్ని చోట మూలకి పెట్టేస్తానండి. ఒక నాలుగైదు కర్రల కింద పెట్టేస్తాను. పెట్టేస్తే చక్కగా అవి మొత్తం అంతా గుల్ల చేసేసి దాంట్లో గూడు కట్టుకుంటాయి. వెదురు బొంగులు అయితే ఆల్రెడీ గుల్లగా ఉంటాయి కాబట్టి అండి ఇంకా అవి రంధ్రం చేసుకుని గూడు కట్టేసుకుంటాయి. మనం లావుపాటి పెట్టేస్తాయండి, లోపలంతా ఖాళీ చేసేసుకుని గూడు కట్టుకుని పిల్లల్ని పెట్టేస్తాయండి.
మా ఇంటి బయట మోదుగు చెట్టు ఉందండి. దాని కొమ్మలు ఈ కరెంటు తీగలకి వాటికి అడ్డొస్తున్నాయని ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొట్టేస్తూ ఉంటారండి. ఆ కర్రలన్నీ తీసుకొచ్చి నేను పెడుతూ ఉంటానన్నమాట. రంధ్రాలు చూడండి ఎన్ని చేసేసినాయో. మామూలుగా అయితే నిండుగా ఉండే చెక్కేనండి ఇది. శుభ్రంగా పొట్టు కింద ఆ రంధ్రాలు చేసేసి ఆ లోపలంతా గుల్ల చేసేస్తాయన్నమాట. మేము అనుకుంటాం ఆ కింద పొట్టు అంతా చూసి ఓహో ఇంక ఇవి మొదలుపెట్టినవి గూళ్ళు కట్టుకోవడం అని చెప్పేసి. చూడండి వరుసగా ఈ చిన్ని కొమ్మకి ఎన్ని పెట్టేసినాయో. ఇలాగ ఏమన్నా కొంచెం స్ట్రైట్గా ఉండే కొమ్మలు మనం ఏవైనా తీసుకొచ్చి పెట్టేసామనుకోండి, హాయిగా అవి గూడు పెట్టుకుంటాయి. మనం ప్రత్యేకంగా ఇలాగా వీటి కోసమని కాకుండా మనకి గార్డెన్లో అవసరం ఉంటూ ఉంటాయి కదండి, తీగజాతి మొక్కలకి పెట్టుకోవడానికి, లేదంటే ఏదైనా వాలిపోతూ ఉంటే ఆ మొక్కలవి సపోర్ట్ కోసం కర్ర పెడుతూ ఉంటాం కదా. పెట్టినప్పుడు కొంచెం లావుగా ఉండేలాగా పెడితేనండి అవి హాయిగా గూడు పెట్టుకుంటాయి. మన గార్డెన్లో కూడా మంచి ఫలసాయం వచ్చేలా చేస్తాయండి.
కాబట్టి మనం గార్డెన్లో రకరకాల ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఇవన్నీ మంచి దిగుబడి అందడం కోసం మనం శ్రమపడి చేస్తూ ఉంటాం కదండి. అలాగే మనం కొద్ది పాటి ఖర్చుతోటి ఇటువంటి వెదురు బొంగులు అవి గార్డెన్లో అక్కడక్కడ పెట్టేసామనుకోండి, మనకి శ్రమ పడ్డందుకు మరింతగా దిగుబడి అందేలాగా ఆ కీటకాలు చక్కగా వాటి సంతానాన్ని ఈ వెదురు బొంగుల్లో అభివృద్ధి చేసుకుంటాయండి. తుమ్మెద లాంటి ఈ కీటకాలు మన గార్డెన్లో చక్కగా అటు ఇటు ఎగురుతూ తిరగండి, ఆ పువ్వు మించి ఈ పువ్వుకి, ఈ పువ్వు మించి ఆ పువ్వుకి తిరుగుతూ మంచి దిగుబడి వచ్చేలాగా చేస్తాయన్నమాట. అంటే పుప్పొడి రేణువుల్ని ఈ పువ్వు మించి ఆ పువ్వు మీదకి అలా అలాగా వాటి కాళ్ళకి అతుక్కునండి అవి ప్రయాణం చేస్తాయన్నమాట ఆ పుప్పొడి రేణువులు. ఆ రకంగా మనకి చక్కగా పాలినేషన్ జరిగండి మన గార్డెన్లో వేసుకున్న కాయగూర మొక్కలకు కానీ వేటికైనా సరే మంచి దిగుబడి వస్తుంది. అందుకనే ఇవి మనకి మిత్ర పురుగులు అయినాయండి. తుమ్మెద జాతి వాటిల్లోనే ఇది కూడా వస్తుందన్నమాట, ఈ పురుగు కూడా.
మేల్ ఫ్లవర్స్, ఫీమేల్ ఫ్లవర్స్ వెతుక్కుంటూ హ్యాండ్ పాలినేషన్ చేయడం ఇటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా చక్కగా ఈ మిత్ర పురుగులే మనకి పాలినేషన్ చేసేసండి మంచి దిగుబడి వచ్చేలాగా చేస్తాయండి.
ఇలాగా వెదురు బొంగులు అవి పెట్టామనుకోండి, చక్కగా అవి గూడవి కట్టుకుంటాయి. వెదురు బొంగులు లేకపోయినా కనీసం కొంచెం లావుపాటి కర్రలు పెట్టినా కానీ వాటిల్లో అయినా సరే గూడు కట్టుకుంటాయండి. కాబట్టి వీలైనంత వరకు ఈ ప్లాస్టిక్ గొట్టాలు అవి మనకి పెర్మనెంట్ సొల్యూషన్ కింద ఉపయోగించుకున్న ఇలా వెదురు బొంగులు, కర్రలు మీ గార్డెన్లో ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేయండి. మీ గార్డెన్లో ఏమన్నా ఈ పురుగుల కోసం వాటి కోసం ఏర్పాట్లు చేస్తుంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియజేశారనుకోండి, అందరికీ ఉపయోగంగా ఉంటుంది కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.